Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా డేస్ అయిపోయింది అనుకుంటా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక. ఛానల్కి స్ట్రైక్ పడి ఉండే, సో టూ వీక్స్ అయిపోయింది అనమాట ఛానల్కి స్ట్రైక్ పడి వీడియోస్ అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. అందుకనేసే ఇంకా వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. నిన్ననే ఒక టూ డేస్ బ్యాక్ స్ట్రైక్ పోయింది. సో అందుకనేసి ఈరోజు ఒక సరికొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వల్ల మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. వీడియోస్ కూడా పెట్టక చాలా డేస్ అయిపోయింది కదా, ఛానల్ బాగా డల్ అయిపోయింది. సో అందుకనేసి దయచేసి ఒక్క చిన్న లైక్ చేసినట్టయితే కనుక మన వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. సో నా కోసం వీడియోకి ఒక్క చిన్న లైక్ అయితే చేసేసేయండి. ఈ వీడియోకి నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వను, ఎందుకంటే వీడియోలో మా అమ్మ నాన్న షాపు హోటల్ ఓపెన్ చేశారు కదా, హోటల్ వీడియో మొత్తం ఉంది అనమాట. సో అందుకనేసి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఒరిజినల్ వాయిస్ అయితే చూసేసేయండి. ఇంకేముందబ్బా, అంతే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో అయితే కనుక కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. లాస్ట్లో వచ్చి మాట్లాడుకుంటాను. అని కూడా అనుకోలేదు నేను పొద్దున్న చలి జ్వరం నిన్న మధ్యాహ్నం నుంచి వేసుకుంది నన్ను. చేతులు ఎట్లా ఉరుకుతున్నాయో, చేతులు గడగడ ఉరుకుతున్నాయి. సన్న జ్వరం కదా అది, గుండు బిత్తరపోయింది పాపం. ఏందమ్మా కాలిపోతున్నావు నువ్వు అది. బో అన్నీ వచ్చినాయి. మంచం వినేసుకున్నారా రాత్రి?
అనుకున్నాను. రాత్రి ఎనిమిదిన్నరకు అయిపోయింది దొంగతనము. బెల్లము వండి టెంకాయ కొట్టేసాను.
ఆజామ్నా?
పొద్దున పనులు ఉంటాయి, నీళ్ళు పోసుకోలేము చలికి.
అబ్బో, ఏమేం చేసినారు టిఫిన్లు?
మురుగులు చేసినాడు, పూరి చేయాలన్నా కుర్మా అవుతుంది.
ఇంకోపా నేను ఏం పోయా, ఉప్పు ఒకటి తప్ప.
పచ్చడికా
పప్పులు దండి పెట్టారా
పప్పులు ఉండాలి. సాల్కొచ్చి ఆడ తెచ్చావు, మళ్ళీ తెచ్చావు.
ఇంకో రెండు మిరకాయలు సరిపోవద్దు.
దాచేతాయి. కారం వాసన వచ్చాలి చట్నీ.
దానిలో కొంచెం కొంచెం లైట్గా నూనె వేసి వేపు, పచ్చివాసన రాకుండా.
అట్ట ఏం పోకూడదు పప్పుల చట్నీ.
తర్వాత తెచ్చుకోవాలి అన్ని పప్పులు.
ఏంది మా డెకరేషన్ చేసినారు మీరంతా? రంగుకాయ ఇది అడగడం ఏంది మా ఇవన్నీ అని. ఫస్ట్ బోని బేరం టీతో మొదలు పెడదాం. అబ్బా ఏందే, ఓ బా ఓ బా ఆగు ఆగు,
నో
జాగ్రత్తగా ఉందో ఇది వేస్తారు కింద,
టీ గ్లాస్ పడుతుంది కింద.
అదో అదో వేస్తారు.
బే దాని జోలికి బాబాకే అది రెండు వేల మూడు వందలు అమ్మా.
అది మందు, అది కాలుతుంది చూసుకో, సుర్రు అంటావు.
పోతారా పిల్లలు పనికి?
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మండే రోజు ఓపెన్ చేసిన షాప్ అండి. మండే రోజు హోటల్ పెట్టినారనమాట మా అమ్మ వాళ్ళు. సో మండే రోజు షూట్ చేసిన వీడియో ఇది. యాక్చువల్లీ మా ఇంట్లో చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది, ఏంటంటే ఏదైనా ఒక షాప్ కానీ లేదంటే ఏదైనా ఒక కొత్తగా బిజినెస్ కానీ ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ బోని నాతోనే చేయించుకుంటుంది మా అమ్మ అయితే కనుక. ఆమెకు చిన్నప్పటి నుంచి ఒక గట్టి నమ్మకం ఏంటంటే నేను ఏదైనా సరే ఒకసారి బోని చేసినా అంటే అది చాలా తొందరగా అయిపోతుంది అంట. అందుకని పడుకొని నిద్రపోతున్నా కూడా మా అమ్మ ఫోన్ చేసి మరీ పిలిపించుకునింది మమ్మల్ని, రామ్మా వచ్చి బోని చేసేది ఫస్ట్ అని. సో అందుకనేసి వెళ్ళి ఫస్ట్ బోని చేసామన్నమాట మేమే. ఇంకా మా చెప్పులు వదలాలి మా
కానీ కట్టుమాలు పోయినారంట. మేము పోతాంగా.
వెళ్ళలేవు తట్టాలు
పేపర్ ఇద్దాం ఉండు. ఎన్నాశలే
బుల్లి కొట్టం. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వీడియో తీయాలి తీయాలి అని, ఈరోజు టైం కుదిరింది తీయడానికి నాకు. ఒకప్పుడు నేను మా అమ్మ వచ్చి క్లీన్ చేసాం కదా, అదే ఈ ప్లేస్ అనమాట ఇది. బట్ మొత్తానికైతే ఉండటానికి ప్లస్ హోటల్కి రెండింటికి కలిపి ఇలా సెట్ చేశారనమాట హౌస్ మొత్తాన్ని. కానీ చూడడానికి భలే క్యూట్ ఉంది కదా, చాలా బాగుంది. ఏదో దసరా ఇదేమంటారు జనరల్ కదా డెకరేషన్ చేసినట్టు డెకరేషన్ చేశారు మా అమ్మ వాళ్ళు దీనికి అన్నీ మొత్తం నీట్గా.
పాట ఇదేనమ్మా, కరెక్ట్ పాట ఇదేనా?
ఎంత టైం పట్టిందో ఇవన్నీ సెట్ చేసారు కల్లా.
ఏంది
మా స్కూల్లో వేసేవాళ్ళం ఇట్లా హ్యాపీ ఇదేమంటారు
చెప్పినాడా పాట ఇదే చెప్పినాడా అన్నా?
గన్
నేను ఎవరు అంటే ఓన్ ఉల్టా
రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి అట్లా.
ఇదేనా ఉల్టా
ఇదేమో ఉండటానికి అనమాట. రెండు మంచాలు ఆల్రెడీ వచ్చేసాయి ఇక్కడికే. ఇంకా పడుకోవడం ఇక్కడే, అన్నీ ఇక్కడే అనమాట వీళ్ళు ఇంకా. కానీ అక్కడికి వెళ్ళి శుభ్రం చేసి వస్తుంటుంది అప్పుడప్పుడు మా అమ్మ. కానీ సర్దాలి, ఇంకా చాలా ఉంది మా అమ్మకు సర్దుకునే పని. ఈరోజు హోటల్ స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ డే ఓపెనింగ్. సో అందుకనే పొద్దున్నే వచ్చి బోని చేసేసాం మేమే.
ఇవే వేసారన్నారు మంది. దోశలు సపరేట్ వస్తాయి అట్లా, వాళ్ళు వేరే ఉంటాయి.
ఓమైంది ఏమి బుట్ట లేదా? ఎట్ట పోయింది? మేడం కాడుందా? మర్చిపోయినావా బల్లో? మర్చిపోయినావా? నువ్వు ఏ చాకు, నువ్వు ఏ చాకు, నువ్వు ఏ చాకు. ఇప్పుడు నిన్ను ఏమంటా నిన్ను? నువ్వు బుట్ట పోగొడితే నేనేమన్నా అంటానా నిన్ను? ఇప్పుడు నేనేమన్నా తిడతానా నిన్ను? చెప్పు. చూడు నాకెళ్ళి చూడు, చూడు ఎందుకు ఏడుస్తున్నావు? ఏ చాకు బుట్ట పోయిందా? బుట్ట పోయిందా? పోనీలే పోనీలే, పోతే మానలే, కొత్తది కొనుక్కుందాం.
ఉంటే మానలే, కొత్తది కొని పెడతా. మేడంకి ఫోన్ చేసి నేను మాట్లాడతాలే, సరేనా? మేడంకి ఫోన్ చేసి నేను మాట్లాడతా. మేడం మా పాప బుట్ట మర్చిపోయిందంట నీ కాడ, తీసిపెట్టు మా పాప బుట్టని అని చెప్తా. ఏ చాకు ఏ చాకుంగా బుట్ట పోయిందని బస్సు దిగి ఏడ్చుకుంటూ వస్తున్నావా ఇంటికి? ఇంకా బుధాన. సరే ఏ చాకులేంగా పా, మేడంకి ఫోన్ చేసి మాట్లాడతలే, ఏ సాకు, సరేనా? పొద్దున ఏదో ఒకటి పెట్టి పంపిస్తా బడికి, సరేనా? ఏడ్చొద్దు అట్లా, బుట్ట పోయిందని ఏడ్చి ఏమొచ్చది చెప్పు. కొడతానని ఏడ్చినావా? కొడతానని ఏడ్చినావా? మా అమ్మ కదే ఇంటికి వచ్చినప్పుడు చెప్పాలి, మా బుట్ట మర్చిపోయినామా అని చెప్పు, అంతేగాని అట్లా ఏడుస్తే ఎట్లా చెప్పు? అంత భయం ఎందుకు? సర్లే మేడంకి ఫోన్ చేసి మాట్లాడదాం, బుట్ట తీసి పెట్టండి మా పాపది అని చెప్తా. స్కూల్లో ఉంటే స్కూల్లోనే ఉంటుంది, రేపు బడికి పోయినప్పుడు తీసుకొనిరా, అంతే కదా.
ఏ బల్లేరా?
రేపు బడి ఎందుకు లేదు ఈయనకి? ఎప్పుడు రేపు బల్లేదా రేపు బల్లే, బడికి పోయి వచ్చిన కానీ నుంచి అదే క్వశ్చన్ చేస్తావు ఎందుకురా నన్ను నువ్వు? రేపు బడలేదా రేపు బల్లేదా, ఈ తప్ప వేరే క్వశ్చన్ రాదా నీకు? ఏ నీళ్ళలో పోతావు? దయ్యం కంటే దయ్యంలాగా దారుణంగా ఉన్నావు నీ తొర్రిదానా. చూడు చాలే, బాగానే వేసావు పోటరంతా.
బైక్ మా బైక్ మా.